Pochampally, Sircilla ఈ పేర్లు వింటానే ముందరగా మీకేం గుర్తొస్తున్నాయి? నాకైతే చీరలే గుర్తొస్తున్నాయి. అగ్గిపెట్టెల్లో పట్టేంత చిన్న చిన్న చీరలు నేసిన చరిత్ర సిరిసిల్ల నేతన్నలది. సమయాన్ని బట్టి వాళ్ళ కళల్ని బయటికి తీస్తూ ఉంటారు మన నేతన్నలు. అలాంటి నేతన్నలు వాళ్ళ టాలెంట్కి ఇప్పుడు ఇంకా పదును పెట్టేసినారు. ఇంకో కొత్త రకం చీరను తయారు చేసినారు చూడండి.
దారం సిక్కిప్పిండు, మగ్గం పుల్లకెక్కిచ్చిండు, మగ్గం మీద పెట్టి సుంచులు గుంజుకుంటా చీర తయారు చేసిండు గీ నేతన్న. బంగారం రంగులున్న చీర చెముక్కుమంటుంది, ఒకటి కొనుక్కుంటే మంచిగుండు అనుకుంటుర్రులే చూడంగానే. మన సొంటోళ్ళు కొనలేరు తీయలి. ఎందుకంటారా, అది బంగారం రంగులుండేటి చీర కాదు, బంగారం చీరనే. అవు మళ్ళా బంగారం చీరే మరి. మళ్ళీ ఎక్కన్నో కాదు గీదాన్ని తయారు చేసింది మనతాన్నే. సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్ల విజయ్ కుమార్ అనేటి గీ అన్నే గీ బంగారం చీరను నేసింది.
ఒక 200 గ్రాముల బంగారంతో చీరను తయారు చేయాలని హైదరాబాద్కు సంబంధించిన వ్యాపారవేత్త నాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది ఈనాడు సఫలీకృతం తయారు చేసి ఆ చీరను మీ ముందుకు తీసుకురావడం కూడా జరిగిందండి.
పట్నంలో బగ్గ పైసలున్న పెద్ద మనిషి ఒక ఆయన అలా బిడ్డ పెళ్లికి బంగారం చీరను తయారు చేసి ఏమంటే చేసినా అనుకొచ్చిండు. 6 నెలల కింద ఆర్డర్ ఇస్తే డిజైన్ గిజైన్ అంతా చూసుకుండాట. అటెనక గిట్ల 12 వద్దులు తిప్పలబడికి చీరను తయారు చేసినా అనుకొచ్చిండు అన్న. 800కేంచి 900 గ్రాముల దానుకుండేటి బంగారాన్ని కరిగిచ్చి గిట్ల దారాలు చేసిల్లట ముందుగాల. అటెనక 49 ఇంచుల ఎడల్పు 5.5 మీటర్ల పొడుగుండేటట్టు తయారు చేసిండట. గీ చీరను తయారు చేసేటందుకు ఏం తక్కువ 18 లక్షల దానిక ఖరీదయిందంటే చిన్న ముచ్చట్న. బంగారంతో చీరను నేసినందుకు మస్తు మురుస్తున్నాడు అన్న. మరి కాదా, బంగారాన్ని కరిగిచ్చి దారాలు చేసి మగ్గం మీదకి ఎక్కిచ్చి చీరను తయారు చేసిండంటే చిన్న ముచ్చట్నా చెప్పురి. ఇక పెండ్లిలాగా 18 లక్షల ఖరీదు చేసే బంగారం చీరను కట్టుకొని పిల్ల పిల్లగాడు పీటల మీద కూర్చుంటే ఇక పిల్ల పిల్లగాడినేమో గాని వచ్చిన చుట్టాలంతా చీరను చూసేటట్టే ఉన్నారు పోండ్రి.